రైతు సోదరులకు వందనాలు. ముఖ్యంగా పుట్టపర్తి నియోజకవర్గంలోని కృష్ణాపురం, దాని చుట్టుపక్కల ప్రాంతాల రైతులు ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే, ఈ మధ్య రెండు నెలల నుంచి దాదాపు వర్షాలు లేవు. వర్షాలు లేకపోగా కనీసం బోర్ల కింద వేసిన వాటితో నీళ్లు పెట్టుకుందాము అనుకుంటే వాటికి అనేకమైనటువంటి చీడపీడలు, ఎండ లేకపోవడం, ఈ నీళ్లు ఒక్కసారి కూడా కనీసం రెండు నెలల్లో నీళ్లు పెట్టకుండా నీళ్లు తప్పిపోయి నీళ్లు పెట్టడం అంటే బోర్లు మోటార్లు ఆన్ చేసి పంటకు పెట్టడం అనేది ఒక కనీసం ఆపేసినా కూడా భూమిలో నీళ్లు సేవ్ అవుతూ ఉండేటివేమో. ఒకే ఒక్కసారి ప్రారంభంలో మే నెలలో భారీగా వచ్చింది ఒకసారి వర్షం. ఈ చుట్టుపక్కల అయితే అంటే ఇదే జిల్లాలో చుట్టుపక్కల మరియు అనంతపురం జిల్లాలో చుట్టుపక్కల ప్రాంతాలు వాటిల్లో ఐదారు సార్లకు పైన ఎండాకాలంలోనే వర్షం వచ్చింది. అయినప్పటికీ కృష్ణాపురం దాని చుట్టుపక్కల ప్రాంతాల్లో ఒకే ఒకసారి భారీ వర్షము, మళ్ళీ రెండుసార్లు కేవలం తుంపర లాంటి వర్షంతో సాధారణమైనటువంటి పదును అయింది. దానివల్ల నిరంతరం మోటార్లు రన్ చేయడం వల్ల భూగర్భ జలాలు గత వారం రోజుల్లో పదికి పైన బోర్లు నీళ్ళు రాకుండా అయిపోయాయి. వారం రోజుల్లో ఈ వారం నుంచి కొన్ని ఊర్లో పరిశీలిస్తే వేరు వేరు వాళ్ళు పంటలు పెట్టుకున్నటువంటి వాళ్ళు కొంచెం తూర్పు భాగంలో ఉండే చెరువు వైపు భూమిలో చెరువు నీళ్ళు ఉన్నాయి, కొంతవరకు గుంతల్లో ఉన్నప్పటికీ ఆ చదును మొన్నటి వరకు ఉండింది కాబట్టి ఉన్నాయి. మిగిలిన చోట్ల ఎక్కడా తగ్గిపోతున్నటువంటి పరిస్థితి. ఇక వర్షాకాలంలోనే ఇదే పరిస్థితి ఉంటే ఎండాకాలంలో నీటి ఎద్దడి సాధారణంగా గృహావసరాలకు కూడా రావట్లేదు. వ్యక్తులకు వారి వారి వ్యక్తిగత అవసరాలకు సరిపోయే నీళ్లు కూడా ఇళ్లలోకి వాడుకునేకి తాగే నీరు కూడా లేదు. ఈ పరిస్థితిని అధిగమించే సూచనలు అనేటివి కనపడతాయి అని అనుకుంటే రెండు వేల పద్దెనిమిదిలోనేమో అప్పటి ప్రభుత్వం కాలువలే మెయిన్ కాలువే పెండింగ్లో పడిపోతే కేవలం జీడిపల్లి వరకు తెలంగాణ తెలుగుదేశం ప్రభుత్వం రాకముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో జీడిపల్లి వరకు మాత్రమే రెండు వేల పదమూడులో ఎన్నికలు వస్తాయి ఇంకా నెక్స్ట్ ఇయర్ అనగా జీడిపల్లి వరకు నీళ్ళు తీసుకొచ్చారు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నట్టే. ఆ మిగిలినది మెయిన్ కాలువ పెనాల్ పెండింగ్లో ఉన్నదాన్ని చంద్రబాబు నాయుడు తిరిగి పద్నాలుగులో రాష్ట్రం విడిపోయిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తి చేసి దాదాపు పుంగనూరు వరకు తీసుకెళ్లారు. ఇక అక్కడి నుంచి కుప్పం వెళ్ళే కాలువ వరకు మాత్రమే పెండింగ్లో ఉండింది. సరే, ఇంకా తదుపరి ఉపకాలువలు వస్తాయి, చెరువుల్లోకి నీళ్ళు వస్తాయి అనుకుంటున్న తరుణంలో రెండు వేల పద్దెనిమిదిలో అన్నిటికీ నీళ్లు పారించి జలపారతి ఇచ్చారు. రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు ఆ మెయిన్ కెనాల్ క్లియరెన్స్ ఇంకా పెండింగ్లో ఉన్న పనులు మరియు అక్కడక్కడ కొండలు అడ్డు వచ్చిన చోట సొరంగాలు తవ్వారు. ఆ సొరంగాల వరకు లేటు కావడంతో అయింది. ఎట్టకేలకు రెండు వేల పద్దెనిమిదిలో నవంబర్ ఇరవై మూడో తేదీ మారాల రిజర్వాయర్కు జలహారతి ఇచ్చారు. తర్వాత రెండు నెలలకి చెర్లోపల్లి రిజర్వాయరు, మళ్ళా పుంగనూరులో, అట్లా వరుసగా నీటినేమో అక్కడి వరకు పారించారు. కానీ దాని హంద్రీనీవా అనే ఎత్తిపోతల పథకం యొక్క ప్రధాన ఉద్దేశం దాని కింద ఉపకాలువలు నిర్మించి వాటి నుంచి చెరువులకు నీళ్ళు ఇస్తే భూగర్భ జలాలు పెరుగుతాయి అని. సరే, ఇది చేశారు. నెక్స్ట్ దానికి కూడా డబ్బులు కేటాయిస్తే రాష్ట్రం విడిపోయిన తర్వాత మన రాష్ట్రము మన రాయలసీమ ప్రాంతం మీద దృష్టి కేటాయించారు, తప్పకుండా అయిపోతుంది ఇంకా అనుకుంటున్న తరుణంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు తెలుగుదేశం ఓడిపోవడం, కొన్ని బూటకపు నమ్మకాలతో బూటకపు వాగ్దానాలతో వైకాపా అధికారంలో రావడం జరిగింది. వాళ్ళు కేవలం డబ్బు ఓటర్లకు వేస్తే చాలు అనే పద్ధతిలో ఏ రకమైనటువంటి నీటిపారుదల ప్రాజెక్టులు కానీ ప్రగతి నిర్మాణ పనులే చేయలేదు. సరే, ఆ అంశం పక్కకు పెడదాం. ఎవరు వచ్చినా కూడా రాయలసీమ అనేది నిర్లక్ష్యానికి గురవుతున్నది. గత ఎన్నో ఏళ్ళ నుంచి నిర్లక్ష్యానికి గురవుతుంది. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో చేసినటువంటి పెద్ద మనుషుల ఒప్పందమే అమలు కాలేదు. ఆ విధంగా ఆగుతున్న తరుణంలో మళ్ళీ ఐదేళ్లు గడిచిపోయి మళ్ళీ కొత్త ప్రభుత్వం, మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వమే చంద్రబాబు నాయుడు వచ్చారు. ఈసారి కేటాయింపులను పెంచారు, నీటిపారుదల శాఖకు పెంచారు. దాదాపు అంతకుముందు పన్నెండు పదమూడు కోట్లుగా ఉన్నదాన్ని ఇరవై వేల కోట్ల దాకా, పదమూడు వేల కోట్లుగా ఉన్నదాన్ని ఇరవై వేల కోట్ల వరకు పెంచారు. పెంచి హంద్రీనీవాకు కూడా నిధులు ఇచ్చారు. అయితే ప్రధాన కాలువకు మెయిన్ కాలువ పనులే మళ్ళీ ఇప్పుడు టేకప్ చేసేది కూడా మెయిన్ కాలువ వెడల్పు మరియు లై సిమెంట్ లైనింగ్ చేయడం. అది భద్రత దృష్ట్యా మంచిదే, నీటి వేస్టేజ్ కాకుండా ఎక్కడైనా కూడా నీళ్ళన్నీ ఎక్కువ చోట మధ్యలో కారిపోతున్నందువల్ల చివరికి ఎక్కువ నీళ్లు పోవట్లేదు ప్రవాహము అనే ఉద్దేశంతో సిమెంట్ లైనింగ్ వేస్తున్నారు. సరే, మంచిదే. కానీ అత్యంత దురదృష్టకరం ఏమిటంటే అనంతపురం ఉమ్మడి అనంతపురం జిల్లాలో దక్షిణ భాగం అంతా తీవ్రమైనటువంటి అనావృష్టికి గురవుతున్న ప్రాంతమే. ముఖ్యంగా రాయలసీమే అనావృష్టి ప్రాంతం అయితే అందులో మళ్ళీ అనంతపురం జిల్లా మళ్ళీ అందులో ఇంకా అనావృష్టి ప్రాంతం. అయితే ఇవి తయారవుతాయి అని అనుకుంటున్న తరుణంలో దీని ఊసే లేదు ఎక్కడా కూడా. గత ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా నూట ఎనభై చెరువులకు పుట్టపర్తి నియోజకవర్గంలో దానికి నీళ్లు నింపుతాం అని ఒక ప్రకటన, ఒకే ఒక వాక్యం, దానికి సంబంధించి చర్యలు ఏమీ తీసుకోలేదు. ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అంటున్నారు అన్ని చెరువులు కంటే ఏ దారిలో, ఏ మార్గంలో, ఏ విధంగా నీటి కేటాయింపులు మరియు కాలువలు ఎటువంటి ఉన్నాయా? అసలు ఆల్రెడీ నిర్మించిన వాటికే సగం తెలివిన ఉప కాలువలు వదిలేశారు. ఇంకా దేంట్లో చేస్తారు, దేంతో పోస్తారు? మరి ఎంతకాలం ఈ పరిస్థితి? ఇప్పుడు నీటి ఎద్దడి వర్షాకాలంలో అన్ని చోట్ల, అటువైపు బత్తలపల్లి నుంచి అనంతపురం వరకు, ఇటువైపు అనంతపురం జిల్లాలో అనేక పుట్టపర్తి నియోజకవర్గం ఒకటి వదిలేస్తే మిగిలిన అనేక చోట్ల ఎక్కడ చూసినా నీళ్లు ఉండేటువంటి పరిస్థితి ఉంది. ఈ నియోజకవర్గంలో ఏకైక రిజర్వాయర్ ఉంది, అది ఎప్పుడు కూడా పూర్తిగా నింపను కూడా నింపలే ఇంతవరకు. రెండు వేల పద్దెనిమిదిలో జలహారతిస్తే ఏదో నామమాత్రంగా ఓ చెంబుతో నీళ్లు పోసినట్టు ఆ మారాల రిజర్వాయర్లేకి ఒక వారం రోజులు నీళ్ళు వదిలి మళ్ళీ బంద్ చేస్తున్నారు. ఊరికే నామమాత్రంగా ఇచ్చామంటే ఇచ్చాం, అది నింపితే దాని కింద నీళ్ళు ఎక్కువ ఊరుతాయి పంటల వాళ్ళు ఎవరు అడ్డుకుంటున్నారో తెలియదు. ఈ ప్రభుత్వానికి సార్వభౌమాధికారం అడ్డుకుంటున్న వాళ్ళని ఆపి దాని నిండా నీళ్ళు నింపగలిగేటువంటి సార్వభౌమాధికారం ఉందో లేదో మరి ఈ ప్రభుత్వానికి. ఇక ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది. ఈ ప్రభుత్వంలో ఇప్పుడుండే శాసనసభ్యురాలు కూడా అనేక చెరువులకు నీళ్ళు ఇస్తామనే ప్రకటన అయితే చేశారు. ఆ దిశగా ముఖ్యమంత్రి వద్ద, నీటిపారుదల శాఖ మంత్రి వద్ద వీరిని తీసుకెళ్ళి ప్రారంభంలోనే కొంతమంది రైతులు మేము వెళ్ళి శాసనసభ్యురాలు మరియు మాజీ మంత్రి రఘునాథ్ రెడ్డి గారి నాయకత్వంలోనే ఇవ్వడం జరిగింది. మంత్రి గారికి, నిమ్మల రామానాయుడు గారికి ఇవ్వడం జరిగింది. కానీ ఏమనంటే ఉపకాలువలు తవ్వాలని, ఉపకాలువలకి ఏ బడ్జెట్ కేటాయించలేదు. ఆ ఉపకాలువలు మళ్ళీ ఆగిపోయినటువంటి వాటిని మళ్ళీ పునరుద్ధరించే దిశగా టెండర్లు పిలిచినట్టుగా కానీ ఏమీ కూడా కనపడట్లేదు. దానికి సంబంధించినవి ఏమీ రాలేదు. కాబట్టి రైతులందరూ రైతులందరికీ చేసే విజ్ఞప్తి ఏమిటంటే, ఇంటింటికి కార్యక్రమంలో భాగంగా రేపు మన ప్రాంతాల్లో శాసనసభ్యుడు మరియు మాజీ మంత్రి గారు పర్యటించనున్నట్టు తెలిసింది. కాబట్టి రైతులు వారి వారి వద్దకు వచ్చినప్పుడు వాళ్ళు అడగాల్సింది ఏమిటి అంటే, ఈ నీటి సమస్య శాశ్వతంగా మాకు ఉన్నది, శాశ్వతమైనటువంటి ఈ నీటి సమస్య వల్ల శాశ్వతమైనటువంటి నీటి సమస్య వల్ల మేము తీవ్రమైనటువంటి ఈ నీటి ఎద్దడి ఎదుర్కొంటూ భూగర్భ జలాలు ప్రతి సంవత్సరం ఎండాకాలంలో లేకపోగా ఈసారి వర్షాకాలంలోనే నీరు లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మాకు ఏవేవో కావాల్సినటువంటి బ గొంతెమ్మ కోరికలు ఏమీ లేవు. ఈ ప్రాజెక్ట్ ఏదైతే ఆగిపోయి ఉందో కాలువ నిర్మాణం చేయడం అనేది మారాల రిజర్వాయర్ నుంచి, అది ఎనిమిది చెరువులకు ఉద్దేశించి ఎనిమిది చెరువులు నింపడానికి కాలువ కూడా కొంతవరకు తవ్వి వదిలేసినటువంటి కోట్లాది రూపాయల వ్యర్థమైనటువంటి సంఘటన. కాబట్టి దీనిపైన తీ తీవ్రంగా ప్రతి రైతు, నియోజకవర్గంలోని ప్రతి రైతు స్థానిక శాసనసభ్యురాలకి మరియు మాజీ మంత్రి రఘునాథ్ రెడ్డి దృష్టి గారి దృష్టికి తీసుకెళ్ళండి. ఒకవేళ అయినా కూడా ఏ రకమైనటువంటి పురోగతి మళ్ళీ భవిష్యత్తులో చేస్తారు అనేటువంటి నమ్మకం కనుక మనకైనా లేకపోతే ఇక రైతులందరూ కూడా కలిసి అందరము ముఖ్యమంత్రి వద్దకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. అందరూ కలిసి ఒక బస్సు ఏదో మాట్లాడుకొని ఈ ప్రాంత రైతుల దుస్థితిని గురించి ముఖ్యమంత్రి గారికి వివరించి ఆ పట్టుబడితే తప్ప పనులు కావు. కాబట్టి దాని మీద తీవ్రత ఎవరికి ఉండాలి అంటే స్థానిక శాసనసభ్యులకు ఉండాలి. ఇప్పుడు ఇంతకుముందు కూడా ప్రణాళికలో లేనివి కూడా సాధించుకోగలిగారు కొంతమంది శాసనసభ్యులు. పక్కనే ఉన్నటువంటి రాప్తాడు నియోజకవర్గంలో కొన్ని వాటికి కేటాయింపులే లేవు గతంలో, అంటే గతంలో ఒరిజినల్గా ఉన్నటువంటి ప్లాన్లో అయినా కూడా మళ్ళా ముఖ్యమంత్రిని ఒప్పించి ప్రత్యేకంగా ఓ జీవో తెచ్చి మళ్ళీ ఓ పది కోట్లు ప్రత్యేకంగా తెచ్చి కొన్ని చెరువులకు నీళ్ళు నింపే ప్రణాళికలు సిద్ధం చేశారు వాళ్ళు. మళ్ళీ ఇప్పుడు కొత్త ప్రతిపాదనలు తయారు చేసి పోతున్నారు. మనమేమో ఉన్న ప్రతిపాదనలు ఆల్రెడీ మొదట్లోనే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఎన్టీఆర్ గారు ఆమోదించి శంకుస్థాపన చేయబడినటువంటి మొదటి రూపకల్పనలోనే ఉంది మారాల రిజర్వాయరు, దాని నుంచి ఎనిమిది చెరువులకు నీళ్ళు ఇవ్వాలి అనేది పద్దెనిమిది వేల ఆయకట్టును చూపించారు. మరి దాన్ని మాత్రం వీరు తీవ్రంగా పట్టించుకుంటే తప్ప కాదు. ఒకవేళ వాళ్ళు తీవ్రంగా లేని పక్షంలో ముఖ్యమంత్రి వద్దకు అందరూ కలిసి రైతులు వెళ్లాల్సిన పని ఉంది. కాబట్టి రేపు గౌరవ శాసనసభ్యురాలు మరియు మాజీ గౌరవ మాజీ మంత్రి గారు వచ్చినప్పుడు వారికి నివేదించండి, ఇక్కడి సమస్య ఈ విధంగా ఉంది అని. రాజకీయ కార్యకర్తలుగా ఎవరైతే పనిచేస్తూ వాళ్ళంతా ఉన్నారో ప్రస్తుతం వాళ్ళందరూ వాళ్ళందరికీ ఏది అన్ని కార్యక్రమాలు జరిగినప్పుడు పటాకులు కాల్చడము, లేదంటే జన్మదినాలు జరపడము, ఇవన్నీ ఒకటే కాదు కారణం, ఇవన్నీ ఒకటే కాదు. ముఖ్యమైనటువంటి తీవ్రమైనటువంటి సమస్యతో ఎన్నో ఏళ్లుగా, కొన్నేళ్ళు అయితే కనీసం చుట్టుపక్కల ఐదు కిలోమీటర్లలో మానవ అవసరాలకు కూడా నీరు దొరకనప్పుడు ట్యాంకర్లు పది కిలోమీటర్ల దూరం నుంచి వచ్చి తోలినాయి. లక్షలాది రూపాయలు ప్రభుత్వం బిల్లు చెల్లించింది ట్యాంకర్లకి, నీళ్లు ఊర్లేకి కూడా లేనప్పుడు. కాబట్టి భూగర్భ జలాలు పెంపొందితే అటు తాగునీటి సమస్య ఇటు సాగునీటి సమస్య పరిష్కరించబడుతుంది అని మనం పోయి కలెక్టర్ గారికి ఇచ్చిన నీటిపారుదలలో హంద్రీనీవా రెండో విభాగం చీఫ్ ఇంజనీర్ రెండో దశ ఫేజ్ టూ చీఫ్ ఇంజనీర్ అనంతపురంలో కార్యాలయం ఉంటే అక్కడికి కూడా వెళ్ళి ఇచ్చి వచ్చాం. అందరికీ ఇచ్చినప్పటికీ కూడా అది కార్యరూపం ధరించట్లేదు. కాబట్టి రైతులు తీవ్రంగా దీని మీద ఆలోచించాలి. దీని మీద అందరూ కలిసి రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి మరియు సంబంధిత శాఖ మంత్రి గారిపై ఒత్తిడి తెచ్చేందుకు ప్రయత్నించాలని రైతులందరికీ విన్నపం చేస్తున్నాం.